తెలుగు సారస్వతాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సాగుతున్నటువంటి సంస్థ. ప్రతి తెలుగువారికి ఒక వేదిక కావాలి. మనమందరం మన భాషని, యాసని, గోసని చెప్పుకోవడానికి ఒక కలయిక కావాలనే ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రతి రెండేళ్లకి ఒక్కసారి మనం ప్రపంచ తెలుగు మహాసభలు స్వయంగా నిర్వహిస్తున్నాం. రెండు వేల ఇరవై రెండులో భీమవరంలో, రెండు వేల ఇరవై నాలుగులో రాజమహేంద్రవరంలో, రెండు వేల ఇరవై నాలుగులోనే మా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేసుకుంటున్నా, రెండు వేల ఇరవై నాలుగు నాడు వేదిక మీద జనవరి ఆరో తారీఖు నాడు క్రాంతదర్శిగా భవిష్యత్తు ఎరిగి నేను అమరావతిలోనే తెలుగు మహాసభలు చేస్తానని చెప్పాను. ఆ విధంగానే అమరావతికి మన మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అపురూప సృష్టి విశ్వనగరం అమరావతి పరివాహక ప్రాంతంలో ఈ మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు జరగాలని నిర్ణయించుకున్నాం, అలాగే చేస్తున్నాం. ఆ రోజున నేను ఈ ప్రకటన చేసినప్పుడు విజయ డైరీ చలసాని ఆంజనేయులు గారు, అలాగే మా మెగా కృష్ణారెడ్డి గారు, అలాగే మా పవర్మెక్స్ సూర్య కిషోర్ ఫోన్ చేసి, లగడపాటి రాజగోపాల్ ఫోన్ చేసి, చెయ్యి తమ్ముడు మరి అమరావతిలో చేయకపోతే ఎలాగా అన్నారు. ఆ స్ఫూర్తి ఎందువల్ల అంటే నాకు తెలుసు భవిష్యత్తు ఏం జరగబోతోందో. ఈ అమరావతి ఒక విశ్వనగరంగా ప్రపంచానికే ఇది ఒక రాజధానిగా మారబోతుందని నా విశ్వాసం, మీరు గుర్తుపెట్టుకోండి. అది ఆయన దార్శనికత. అలా ముందుకు సాగుతూ రాబోయే రోజుల్లో రేపు ఇరవై ఎనిమిదో రెండు వేల ఇరవై ఏడులో మారిషస్లో కూడా నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభలు చేయబోతున్నామని గవర్నర్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను. మీ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నా. అయ్యా, నాకు కొద్దిగానే సమయం ఉంది, ఏమీ లేదు. మీరు ఎంత సార్, మీ ఒకే ఒక మాట, నాకు మూడు నిమిషాలు టైం ఇచ్చారు, మీరు నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వాలి మీరు ప్లీజ్. వారు ఎంత గొప్పవారంటే, మంగళపల్లి బాలమురళీకృష్ణ గారు స్వర్గస్థులైతే నేను వెళ్ళాను. ఆయన యొక్క అంతిమ యాత్రలో తొమ్మిది మందే ఉన్నాం. ఏమిటి మహానుభావుడికి ఈ ప్రజలు ఏం నీరాజనం ఇచ్చారు? తెలంగాణ ప్రభుత్వం, సారీ తమిళనాడు ప్రభుత్వం ఏమి నీరాజనం ఇచ్చింది ఆయనకి అని బాధపడి విజయవాడలో ఓ కార్యక్రమం చేసిన తర్వాత నేను వారికి ఫోన్ చేశాను, అయ్యా మిమ్మల్ని ఒక్కసారి కలవాలి అని. వారు నన్ను సభక్తికంగా లోపలికి ఆహ్వానించి ఒక కళాకారుడిగా గౌరవించి, నేను చిన్న దర్భపుల్ల లాంటి వాడిని, నేను చిన్న పుల్ల ముక్కని, నన్ను లోపలికి పిలిచి కూర్చోబెట్టి ఏం కావాలి గజల్ శ్రీనివాస్ గారు అన్నారు. అయ్యా బాలమురళీకృష్ణ గారు నన్ను అడిగారు చనిపోయే ముందు, ఏమయ్యా నేను పుట్టిన శంకరగుప్తంలో నా కోసం ఏదన్నా చెయ్యి త్యాగరాజులాగా అంటే నేను మా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటాను సార్ అన్న. అలా కూర్చోబెట్టి నన్ను.